ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
darsi నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా దివంగత మాజీ మంత్రి గొట్టిపాటి హనుమంతరావు గారి మనువరాలు, మాజీ శాసనసభ్యులు గొట్టిపాటి నరసయ్య కుమార్తె డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేరు ఖరారైనట్లు తెలియవచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి దర్శి నియోజకవర్గంతో గొట్టిపాటి హనుమంతరావుకి మంచి అనుబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ముఖ్యంగా దర్శి మాజీ శాసనసభ్యులు దివంగత నారపశెట్టి శ్రీరాములు గారికి హనుమంతరావు గారికి ఎంతో ఆత్మీయ అనుబంధం ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అనూహ్యంగా దర్శి నియోజకవర్గం కూటమిలో భాగంగా జనసేన పార్టీ అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేరు రావడం పట్ల దర్శి నియోజకవర్గం ఉభయ పార్టీ కూటమి నాయకులలో అనేక ఊహాగానాలు వెల్లువరుస్తున్నాయి.